praja pilupu news కి స్వాగతం. తూప్రాన్ మండలం యావపూర్ గ్రామంలోని చెరువు కట్టకు చీల్చి తన సొంత పొలమును దారి చేసుకున్న గ్రామంలోని కుమ్మరి నరసింహులు పలుమార్లు కట్టను చీల్చేవదని గ్రామంలోని గ్రామస్తులు తెలిపినా పెడచెవిన పెడుతున్నారని గ్రామ యువ నాయకుడు పూతాడి నరసింహులు ఆరోపించారు. దీనిపై గ్రామ పెద్దలు చెప్పినా వినకుండా ఎవరేం చేసినా భయపడేది లేదని, ఇరిగేషన్ మండల అధికారుల నుండి అనుమతులు తీసుకున్నానని సమాధానమిస్తున్నాడని గ్రామంలోని సంఘ సంస్కర్త అయిన కూతాడి నరసింహులు ఒక ప్రకటన ద్వారా తెలిపారు. చెరువు కింద భాగంలో గ్రామంలోని అందరికీ పొలాలు ఉన్నాయని, ఈ వ్యక్తి మాత్రం చెరువు కట్టను చెడగొట్టి తన పొలమును ఇరువైపులా దారి చేసుకుని రాకపోకలు కొనసాగిస్తున్నాడని, తక్షణమే మండల అధికారులు, ఇరిగేషన్ అధికారులు కల్పించుకుని కట్టను చీల్చిన ఈ వ్యక్తిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు. లేని పక్షంలో ప్రతి ఒక్కరూ పెద్ద చెరువు కట్ట నుంచే ప్రయత్నం చేస్తారని, దీని ద్వారా చెరువు కట్టకు ప్రమాదం ఏర్పడుతుందని వారు వివరించారు.
చెప్తే ఇంటలేరు. ఈయన మా కుమ్మరి నరసింహులు ఎవరు దొరికితే అలా మీదకి మర్రవాడే పరిస్థితిలో ఆయన ఏదంటే అది అన్నట్టు మాట్లాడుకొని ఈ నైట్ల నైట్ల కట్ట తీరే పరిస్థితి చేసిండు. మన పెద్ద మనుషులు చెప్తే కూడా వినే పరిస్థితి లేడు. ఇది నైట్ల ఎవరు మాట్లాడినా మాట్లాడించే పరిస్థితి లేడు, ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు. మన ఇది వెంకట పుట్టిన పెద్ద చెరువు యావపూర్ది గ్రామం పెద్ద చెరువు ఇది. దీన్ని మొత్తం నైట్లా మొత్తం తీసే పరిస్థితి.
ఇచ్చిండా?
ఏం తెలియదు, తెచ్చినట్టుండు.
ఇరిగేషన్ అధికారులు అనుమతులు.
మన ఊరే సెక్యూరిటీ మేడం కూడా కంప్లైంట్ ఇచ్చింది.
ఎంఆర్ఓ నుంచి ఏమైనా తెచ్చినట్టున్నాయా?
ఏం తెలియదు, చెప్తుండగానే తెలియదు.
ఎవరు పర్మిషన్ ఇయ్యరు.
ఎవరు పర్మిషన్ ఇవ్వలేదు. ఈయన చెప్పుకొని తిరుగుతున్న ఊర్లే.
ఆయన సొంత పొలానికే తీసుకుండుగా.
ఈ సొంతం పొలానికే. రెండు దిక్కులు సార్, అక్కడ అక్కడ ఇక్కడ రెండు దిక్కులు.